ఒకప్పుడు వాళ్లు ఆడితే పట్టించుకునేవాళ్లు లేరు, గెలిస్తే గుర్తించేవాళ్లు లేరు. కాని ఈరోజు యావత్ భారతదేశం వాళ్ల కోసం గర్వంతో నిలబడి చప్పట్లు కొడుతోంది. ఇది మన భారత మహిళా క్రికెటర్ల ప్రయాణం. వాళ్ల కన్నీళ్ల నుండి ఈ రోజు వాళ్లు అందుకుంటున్న కీర్తి వరకు. ఈ కథ వింటే మీ గుండె గర్వంతో ఉప్పొంగుతుంది. మహిళల వరల్డ్ కప్ ఫైనల్స్లో భారతదేశం విశ్వవిజేతగా నిలిచింది. బీసీసీఐ సెక్రటరీ జైషా గారు కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్కు ట్రోఫీని అందిస్తున్నారు. ఆ ఆనందంలో, కృతజ్ఞతతో హర్మన్ప్రీత్ ఆయన పాదాలకు నమస్కరించబోయింది. కానీ జైషా గారు వెంటనే ఆమెను ఆపి గౌరవంగా పైకి లేపారు. ఈ ఒక్క దృశ్యం చాలు మన మహిళా క్రికెట్ ఎంత ఉన్నత స్థాయికి చేరిందో చెప్పడానికి. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళదాం. రెండు వేల ఐదులో మన అమ్మాయిలు వరల్డ్ కప్ ఫైనల్స్కు చేరారు, రన్నరప్గా నిలిచారు. అదొక అద్భుతమైన విజయం. కానీ ఆ టోర్నమెంట్లో ఆడినందుకు వాళ్లకు ఎంత డబ్బు అందిందో తెలుసా? ఒక మ్యాచ్ ఆడినందుకు కేవలం వెయ్యి రూపాయలు. మొత్తం ఎనిమిది మ్యాచ్లు ఆడితే ఒక్కో క్రీడాకారినికి వచ్చింది కేవలం ఎనిమిది వేల రూపాయలు. ఇది అవమానం కాదా? కానీ రెండు వేల ఇరవై రెండులో మహిళల క్రికెట్లో మార్పు మొదలైంది. బీసీసీఐ ఒక విప్లవాత్మక, చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. మహిళా క్రికెటర్లకు కూడా పురుష క్రికెటర్లతో సమానంగా మ్యాచ్ ఫీజులు ఇవ్వాలని ఈక్వల్ పే పాలసీని ప్రకటించారు. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదు, ఇది సమానత్వానికి, గౌరవానికి సంబంధించిన విషయం. ఈ ఒక్క నిర్ణయమే మన అమ్మాయిలలో కొత్త స్ఫూర్తిని, పోరాట పటిమను నింపింది. రెండు వేల ఇరవై రెండులో బీసీసీఐ వేసిన ఆ బీజమే ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో వరల్డ్ కప్ అనే ఫలాన్ని ఇచ్చింది. భారతదేశం విశ్వ విజేతగా నిలిచింది. ఆ రోజు ఎనిమిది వేల రూపాయల కోసం ఆడిన మన అమ్మాయిలు ఈ రోజు వరల్డ్ కప్ గెలిచినందుకు బీసీసీఐ నుండి ఏకంగా యాభై ఒక్క కోట్ల రూపాయల ప్రైజ్ మనీని అందుకుంటున్నారు. ఈ మార్పు చూస్తుంటే గర్వంగా అనిపించడం లేదా? ఒకప్పుడు వాళ్లను చిన్నచూపు చూసిన ప్రపంచం ఇప్పుడు వాళ్ల కాళ్ల కింద ఉంది. ఇది మన అమ్మాయిల విజయం. వాళ్ల పోరాట పటిమకు, వాళ్ల ఆత్మవిశ్వాసానికి, వాళ్లకు సరైన గౌరవాన్ని ఇచ్చిన బీసీసీఐ నాయకత్వానికి మనమందరం సెల్యూట్ చేయాలి. ఈ స్ఫూర్తిదాయకమైన ప్రయాణంపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో చెప్పండి. జై హింద్.